విశాఖ సింహాచలం దేవదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మీడియా సమావేశం. ఏప్రిల్ ముప్పైన జరగబోయే చందనోత్సవం ఏర్పాట్లపై నలుగురు మంత్రులతో సమీక్ష సమావేశం. సమావేశంలో పాల్గొన్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, హోంమంత్రి అనిత, రెవెన్యూ శాఖ మంత్రి అనగ సత్యప్రసాద్, విశాఖ ఇన్ఛార్జి మంత్రి బాల వీరాంజనేయులు. ఏప్రిల్ ముప్పైన జరగనున్న చందనోత్సవానికి సీఎం చంద్రబాబు కుటుంబ సమేతంగా హాజరు కానున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించనున్న సీఎం చంద్రబాబు. చందనోత్సవాన్ని ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహించబోతోంది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నాం. ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఏడు గంటల లోపు క్యూ లైన్లో ఉన్న భక్తులందరికీ స్వామివారి దర్శనం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవాలయాలకు వచ్చే భక్తులు ముప్పై శాతం పెరిగారు. చాలా పండుగలను రాష్ట్ర పండుగలుగా సీఎం చంద్రబాబు ప్రకటించారు. ప్రభుత్వ ప్రింటింగ్ ప్రెస్ లో టికెట్స్ ప్రింట్స్ అవుతాయి. అధికారులకు, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, వీఐపీకి ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకే దర్శన భాగ్యం కలిగిస్తావు. ఎప్పుడు నేను ఈ విధంగా ఈసారి స్వామివారి లడ్డు ప్రసాదం అందజేస్తున్నాం. ఉచిత బస్సు సౌకర్యం నిరంతరం, మంచినీటి వాటర్ బాటిల్ సరఫరా, మజ్జిగ, స్వామివారి ప్రసాదం అందజేస్తాం.
పాటు హోమ్ మినిస్టరు, రెవెన్యూ మినిస్టరు, మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టరు, వీళ్ళందరితో పాటు ఎండోమెంట్ అధికారులు అందరూ కూడా, జిల్లా యంత్రాంగం అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషం అని చెప్పని తెలియజేసుకుంటూ, ఇప్పుడే మన ఎండోమెంట్ మినిస్టర్ గారు చెప్పారు, బ్రహ్మోత్సవాలు కానీ, విజయవాడ అమ్మవారి ఇవి కానీ, అలాగే మిగతా శ్రీశైలం కానీ, అరసవల్లి కానీ ఎన్నో ఇటువంటి ఉత్సవాలు ఈ ప్రభుత్వం వచ్చినాక ఎక్కడా కూడా చిన్న అసౌకర్యం లేకుండా బాగా విజయవంతం చేసుకున్న నేపథ్యం. మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని దీంట్లో కూడా అన్ని ఏర్పాట్లు చేయాలని ఒక డైరెక్షన్ ఇవ్వటం కోసం ప్రత్యేకంగా ఎండోమెంట్ మినిస్టర్ ఆధ్వర్యంలో ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ రావటం చాలా సంతోషం అని చెప్పని తెలియజేసుకుంటూ స్థానిక శాసనసభ్యుడిగా welcome చేస్తా ఉన్నాను. నాకు కూడా గతంలో ఈ చందనోత్సవాల్లో నేరుగా పాల్గొనే అనుభవం, అదృష్టం నాకు కలిగింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చందనోత్సవంలో పాల్గొంటున్న అదృష్టం అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ పెద్దలు ఎండోమెంట్ మినిస్టర్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
ఫౌండర్ ఫ్యామిలీ, స్టేట్ గవర్నమెంటు ఎవరైతే పట్టు వస్త్రాలు రాష్ట్ర ప్రభుత్వ మంత్రులు ప్రతినిధులు ఉంటారు వాళ్ళు, టీటీడీ ప్రతినిధులు చైర్మన్ గారు వాళ్ళు ఉంటారు. అక్కడ నుంచి ఏడు ఏడున్నర గంటల వరకు అధికారులు, వివిఐపీస్, హైకోర్టు జడ్జెస్ వీళ్ళందరూ కూడా ఈ మూడున్నర ఏడు గంటల లోపల పూర్తి చేసి అక్కడికి క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇక అంతరాలయ దర్శనం అనేటువంటిది అక్కడ ఎండ్ అవుతుంది. అక్కడ నుంచి ఎన్ని క్యూ లైన్లు ఉన్నా, ఎంతమంది ఉన్నా ఆలయం ప్రధాన ద్వారం ముందు స్వామిని చూసుకుంటూ ముందుకు సాగడమే. సాయంత్రం మళ్ళీ ఆరు ఏడు గంటల మధ్యలో వివిఐపీలకి ఒక స్లాట్ పెట్టాం. ఎవరైనా పొద్దున రాలేనటువంటి న్యాయ న్యాయ కోవిధులున్నా, అలాగే ప్రజాప్రతినిధులున్నా, బ్యూరోక్రాట్స్ ఉన్నా వాళ్ళకు మాత్రం ఆరు నుంచి ఏడు వరకు అని ఒక టైం స్లాట్ పెట్టాం. కానీ బహుశా సాయంత్రం వరకు ఎవరు ఉన్నారో అందరూ పొద్దున్నే పూర్తి చేసుకోవాలని మేము వాళ్ళు ఎవరైతే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నారో వాళ్ళకి మార్నింగ్ ఏడు గంటల లోపల పూర్తిగా దర్శనాలు పూర్తి చేసుకోండి అని మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసి పాసులు కూడా అదే విధంగా ఇస్తున్నాం. కార్ పాసెస్ కూడా లిమిటెడ్గానే ఇస్తున్నాము. ఇక్కడ డ్యూటీలో ఉన్నటువంటి వెహికల్స్ పాసెస్, డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళ వాహనాలు కిందకు వెళ్తాయి. దానికి సిపి గారు, కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే వివిఐపీస్ ఉండి వస్తారో వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి ఒక వివిఐపి కార్ పాస్ ఇస్తారు. మళ్ళీ ఇక్కడ అయిన తర్వాత వాళ్ళు వెళ్ళేటప్పుడు కారు వెళ్ళిపో, రెండో కారు మూడో కారుకి కారు పాసులు ఇవ్వడం లేదు. ఇది ఉండేటువంటి
అంటే మీడియా వైపు నుంచి చిన్న మనవి. మాలాంటి చాలామంది పక్క జిల్లాల నుంచి పోస్టింగ్స్ కోసం ఇక్కడికి వచ్చాం. కొన్ని ఛానల్స్కి రికగ్నైజేషన్ ఉన్నా కూడా డిపిఆర్ఓ దగ్గర నమోదు కాలేదు, అంటే అక్రిడేషన్స్ లేట్ అవడం వల్ల. అట్లాంటి వాళ్ళకి డిపిఆర్ ఆఫీస్ నుంచి పాసెస్ ఇష్యూ చేయడం లేదు. మేము సీఎం గారి ప్రోగ్రామ్కి వెళ్ళాలన్నా ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళాలన్నా కూడా కష్టం అవుతుంది పక్క జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళం కాదు. కొంచెం కలెక్టర్ వారికి అదేవిధంగా డిపిఆర్ఓ డిపార్ట్మెంట్కి కొంచెం మీ వైపు నుంచి చేస్తే రికగ్ రికగ్నైజ్డ్, ఎట్లాంటి రికగ్నైజేషన్ లేని వాళ్ళ గురించి కాదు.
చెప్తామండి, చెప్తాం. అంటే అంటే జనరల్గా నేను మీకన్నా ముందు మీడియా మినిస్టర్గా పనిచేసిన, బహుశా మీకు అందరు కొత్త వాళ్ళు అయి ఉంటారు.
తెలుసు సార్.
అప్పుడు అందరూ ఇంకా కెమెరాల పట్ల, ఈ మొబైల్ ఫోన్లు కెమెరాల పట్ల మీరు ఎవరినో ఒకరిద్దరు ఉంటారేమో. నేను ఐఎన్పిఆర్ మినిస్టర్ ఉన్నాను. ఆ రోజు కూడా నాకు ఈ సమస్య ఉంది. అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు. మిమ్మల్ని ఐడెంటిఫై చేయాలి అంటే మాకున్న ఏకైక మార్గం అక్రిడిషన్ కార్డు. ఆ రోజు మాకున్న ఏకైక మార్గం అక్రిడిషన్ కార్డు. ఈవెన్ ప్రధానమంత్రి రాని, ముఖ్యమంత్రి గారు రాని, ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం కానీ అక్రిడిషన్ కార్డు లేకుండా మాకు ఇవ్వలేదని చాలామంది వచ్చేవాళ్ళు. కానీ వచ్చినా ఏదో ఆ సందర్భాన్ని బట్టి లోకల్ డిపిఆర్ఓకి తెలుస్తుంది కాబట్టి అతను కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని కొంచెం వెసులుబాటుగా సర్దుబాటు చేసుకుంటాడు. కానీ ఇవాళ టెక్నాలజీ బాగా వచ్చేసింది, మొబైల్ ఫోన్లు బాగున్నాయి కాబట్టి మీ ఐడెంటిటీ మీరు గుర్తించుకోవడం పెద్ద పని కాదు. ఏదన్నా ఉంటే I DPRO గారితో కోఆర్డినేట్ చేసుకోండి. మీ యూనియన్స్ కూడా ఉన్నాయి కదా, ఒకటి రెండు యూనియన్స్, మీరు కూడా డిపిఆర్ఓలతో మాట్లాడి మాట్లాడి ఉన్నంత వరకు మేము అందరినీ అకామిడేట్ చేయడానికి చూస్తుంది.
ఇక్కడ ఇక్కడ యూనియన్
మా మాకెక్కడ ఒకరి మీద ఎక్కువ ప్రేమ, ఒకరి మీద తక్కువ లేదు. అందరికీ ఇవ్వాలనేదే మా అభిప్రాయం. Okay, right.
sir, next రెండు వేల ఇరవై మూడులోని ఆగమ శాస్త్రం ప్రకారం గర్భాలయంలో దర్శనం ఇవ్వడం వల్ల వీడియోస్ కూడా బయటకు వచ్చి హల్చల్ జరిగింది. ఇప్పుడు అదే ఈవెంట్ కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారా?
అంతరాలయంలోకి, గర్భాలయంలోకి ఏ ఒక్క మొబైల్ ఫోన్ కూడా లోపలికి తీసుకు వెళ్ళబడదు. ఎప్పుడు జరిగిందని నన్ను ప్రశ్నిస్తే ఎట్లా?
రెండు వేల ఇరవై మూడు సార్,
మీరు అడిగింది చెప్పారు రెండు వేల ఇరవై మూడులో.
గత ప్రభుత్వం జరిగింది. మన ప్రభుత్వం ఎటువంటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంది?
అది అది మీరే చెప్తున్నారు కదా. ఆగమ పాండిత్యం పట్ల వాళ్ళకి శ్రద్ధ లేదు. హిందూ సనాతన ధర్మాల పట్ల.